మనం వర్ధన్నపేట మున్సిపాలిటీ పరిధిలో ఉన్నాం. మనతో పాటు 5వ వార్డు బీఆర్ఎస్ కౌన్సిలర్ అభ్యర్థి వెంకన్న గారు ఉన్నారు. సో వారిని అడిగి అంటే ప్రజల్లోకి ఏ విధంగా వెళ్తున్నారు, వీరికి ఓటేయాలంటే ప్రజలకు ఏమి హామీలు ఇచ్చిండ్రు అనే విషయాన్ని వారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి బ్రదర్.
మాది 5వ డివిజను.
నా పేరు వెంకన్న.
మాది రుక్కి తండ, గుబ్బెడి తండ, రుక్కి తండ, గుబ్బెడి తండ, ఎన్ఎస్ తండ, దుబ్బ తండ వార్డు మాది.
గట్టిగా మాట్లాడు.
ఇక్కడ ప్రజల్లోకి వెళ్ళి మేము ప్రచారం చేయడం జరుగుతుంది.
5వ వార్డు
మురికి కాలువలన్నా, సైడ్ డ్రైనేజీలైనా, సిసి రోడ్లైనా, వీధిలో లైట్లైనా, పొలాలకు పోయే రోడ్లైనా అన్నీ నన్ను గెలిపిస్తే అన్నీ చేసి పెడతానని హామీ ఇచ్చిన. ప్లస్ పుట్టబోయే పాపలకు, చిన్నారులకు ఒక 5,000 ఇస్తామని హామీ ఇవ్వడం జరిగింది.
ఆడపిల్ల పుడితే
Very good.
Plus ఈ 5వ వార్డులో ఎవరైనా చనిపోవడం జరిగితే వాళ్ళకు 5,000 రూపాయలు సాయం చేస్తానని ఒప్పుకోవడం జరిగింది.
ఓకే. ప్రజలకు మేము అట్లా ఏ విధమైన విశ్వాసం ఉంది
గెలిపిస్తారని
అంటే ఏదైనా మీరు ఇచ్చిన మాట ప్రకారం చేస్తారనే నమ్మకం
నమ్మకం.
నమ్మకం ఉండి గెలిపిస్తామని హామీ ఉంది.
ఖచ్చితంగా గెలుస్తారంటారు పక్కా.
ఖచ్చితంగా గెలుస్తాం, భారీ మెజార్టీతో గెలుస్తాం.
ఫుల్ మెజార్టీతో గెలుస్తాము.
ఓకే, ఇది విషయం అండి. అంటే ఈ గ్రామ ఏమంటే ఈ వార్డుకు సంబంధించిన పరిధిలో ఎవరు డెలివరీ అయ్యే పాప పుట్టినా కూడా వారి పేరు మీద ఒక 5,000 రూపాయలు డిపాజిట్ చేస్తానన్నారు. అలాగే ఎవరైనా చనిపోయినా కూడా వారికి ఆర్థిక సాయం కింద ఒక 5,000 రూపాయలు సాయం చేస్తాము. ఇది నా సొంతంగా నేను నిర్ణయం తీసుకున్నాను. ఇంకొకటి ఏంటంటే ముఖ్యంగా వార్డులో ఎలాంటి సమస్యలు ఉన్న వీధి లైట్లు కావచ్చు, డ్రైనేజ్, రోడ్స్, వాటర్ ఫెసిలిటీస్ తదితర ఏ అంశాల మీద వాళ్ళకి ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా పూర్తి స్థాయిలో నేను వాటిని పరిష్కరిస్తాను, ప్రజల వెంటే ఉంటా అని చెప్పి చెప్పడం జరిగింది. కెమెరామెన్ కిషోర్తో శ్రీనివాస్.